యాక్చువల్గా నాకు మా అంకుల్ సజెస్ట్ చేశారు. నాకు జీరో నాలెడ్జ్ షేర్ మార్కెట్లో. నేను సబ్స్టేషన్ డిజైన్ ఇంజనీర్గా చేసేదాన్ని సిమెన్స్లో. ఆ తర్వాత లాక్డౌన్ నేను పిల్లలు చూసుకోవడం ఇబ్బంది అవుతుందని కేవలంగాను ఇంటి పట్టునే ఉండిపోయాను కంప్లీట్గా అన్నీ మానేసి. అప్పటి నుంచి మాత్రం ఇంట్లోనే ఉంటున్నాను, కానీ రెగ్యులర్ కోర్స్ చేసుకుంటున్నా. నాకు ఏదో సమ్ డిసాటిస్ఫాక్షన్, నేనేం చెయ్యట్లేదు అని. ఎవ్రీడే నైట్ నాకేమి చెయ్యట్లేదు, నేను నా కంట్రిబ్యూషన్ ఏం లేదు ఫ్యామిలీకి అని ఫీల్ అయ్యేదాన్ని. అప్పుడు మా అంకుల్ నాకు ఇది సజెస్ట్ చేశారు, నీ నాలెడ్జ్కి ఇది బాగుంటుందమ్మా నేర్చుకో అని. నాకు తను బుక్స్ ఇచ్చేవారు, నేను చదివేదాన్ని చాలా. అన్నీ హార్డ్ కోర్గానే మొత్తం అన్నీ స్క్రాచ్ నుంచి నేర్చుకున్నా. దీని గురించి అస్సలు ఐడియా లేదు. తర్వాత RP సార్ని అతనే నాకు సజెస్ట్ చేశారు 100 డేస్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ తీసుకోమని. ఆ ప్రోగ్రాంలో కూడాను అన్నీ ఏం నేర్చుకుంటున్నావు అని అడిగేవారు. నాకు ఏది సజెషన్ ఇచ్చేవారు కాదు, నువ్వు తెలుసుకో అనేవారు. ఆ క్లాసెస్ కంప్లీట్ అయిపోయి వచ్చాను, నాకు లైవ్ క్లాస్ చెప్పండి అంటే నీకు వచ్చు నువ్వు చెయ్యి అన్నారు. నాకేమొచ్చు అన్నాను, నీకు వచ్చు నువ్వు ట్రై చెయ్యి అన్నారు. అరే అంటే RP గారి దగ్గర కదా నేర్చుకున్నావు అన్నారు. అవునండి అంటే నీకు వచ్చు నువ్వు చెయ్యి అన్నారు. నాకేం అర్థం కాలేదు. ట్రై చేశాను, కానీ నాకు కాన్ఫిడెన్స్ బిల్డ్ అవ్వలేదు. పేపర్ వర్క్ లాగే చేసేదాన్ని. అనాలిసిస్ చేసేటప్పుడు వచ్చేది కానీ నాకు అర్థమైంది కాదు అసలు. వన్స్ సార్తో నీ లైవ్ క్లాసెస్ జాయిన్ అయినప్పుడు, ఫ్రైడే లైవ్ క్లాసెస్ జాయిన్ అయ్యేదాన్ని, అప్పుడు నేను బాగా ఇంకా ఎక్కువ నేర్చుకున్నాను. స్క్రాచ్ నుంచి నేర్చుకున్నది మాత్రం కంప్లీట్గా RP గారి దగ్గరే, కంప్లీట్ ప్రతి చిన్న వర్డింగ్స్ దగ్గర నుంచి అన్నీ నేర్చుకున్నాను. నాకు ఈవిడ అన్నట్టు సప్లై డిమాండ్ నాకు అది చాలా బాగా నచ్చేది, నేను అదే ఫాలో అయ్యేదాన్ని ఎక్కువ. అండ్ నేకెడ్ ఎక్కువ చేసేదాన్ని. సార్ తిట్టేవారు నన్ను, నేకెడ్ ఎక్కువ చేస్తాను ఏంటమ్మని అంటారు, నీకు నిజంగా ముందు వచ్చు కదా అని అడిగేవారు సార్. లేదు సార్ మీ దగ్గర నేర్చుకున్నదే అనేదాన్ని. నేకెడే చేసి 76,000 అంటే ఎక్కువ పెట్టాలని ఇష్టం లేదు నాకు. 76,000 పెట్టి ఆ 76,000తో 1.7 తెచ్చాను. సార్ కూడా చెప్పాను, నిజం చెప్పు నువ్వు అన్నారు. నిజం చెప్పు అన్నారు. సార్ కూడా నమ్మలేదు నన్ను. మీ దగ్గరే నేర్చుకున్నాను సార్ అంటే నీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కదా అని అడిగారు. అస్సలు ఐడియా లేదు. కంప్లీట్గా సార్ దగ్గర నేర్చుకున్నది ఇది. నాకు ఫుల్ క్రెడిట్ సార్కే వెళ్తుంది. ఎందుకంటే ఎప్పుడు నేను ఎప్పుడు మెసేజ్ పెట్టినా వెంటనే రెస్పాండ్ అవుతారు. అంత పెద్ద మనిషి అసలు రెస్పాండ్ అవ్వడమే గ్రేట్ అనిపిస్తుంది నాకు. తనంతా ఎంత బిజీగా ఉంటారో, మనం ఈ మాత్రం పనులు చేస్తున్నందుకే ఇంత బిజీగా ఉంటే సార్ ఎలా ఉంటారా అని అనిపించేది. ఆ 76కి అలా తెచ్చినప్పుడు నాకు కాన్ఫిడెన్స్ బిల్డ్ అయింది. అసలు సార్ వల్ల ముందు కాన్ఫిడెన్స్ బిల్డ్ అయింది. నేను లైవ్ క్లాసెస్లో కూడా కంటిన్యూ అయ్యేదాన్ని. కానీ తర్వాత మా వారికి 2 టైమ్స్ నేను 3 టైమ్స్ సార్కి కొంచెం చెప్పాను, 3 టైమ్స్ నేను ప్రాఫిట్ తీసి ఇచ్చేదాన్ని. ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంటి పట్టునున్నాను మళ్ళీ జాబ్ మొదలు పెట్టాను, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
నిజం చెప్పు అన్నారు. నువ్వు ఎక్స్ట్రా ఏమైనా అమౌంట్ వేస్తున్నావా నేను ఇవ్వకుండా అని. లేదన్నాను. తర్వాత నుంచి అయితే మాత్రం ఇంట్లో కొంచెం పరిస్థితులు అస్సలు బాగుండేది కాదు. మదర్కి లంగ్ క్యాన్సర్. సో ఇంట్లో పిల్లల్ని పిల్లలు చిన్న పిల్లలు, అప్పుడు నాకు ఇద్దరు ఆడపిల్లలు, పిల్లలు చిన్న పిల్లలు, మదర్కి హెల్త్ బాగోక తను ట్రావెలింగ్లో ఎక్కువ ఉంటారు. సో కంప్లీట్గా క్విట్ అయిపోయాను, ఆపేసాను కూడా. సార్కి వద్దు సార్, అది చూస్తుంటే మళ్ళీ నాకు కంటిన్యూ అవ్వాలనిపిస్తుంది అని చెప్పి. ఆ తర్వాత లాస్, బాగా లాస్. ఎప్పుడైతే సార్ని ఆపేసుకున్నానో కాంటాక్ట్, నాకు లాస్లోకి వెళ్ళిపోయాను పూర్తిగా. ఆ లాస్ అయిపోవడం, రీసెంట్గానే మదర్ని లాస్ అయ్యాను, 3 months అవుతుంది. అప్పటి నుంచి చాలా డిప్రెషన్కి వెళ్ళిపోయాను బేసిక్గా అయితే. తర్వాత మా హస్బెండ్ నాకు సజెస్ట్ చేశారు, నువ్వు మళ్ళీ కనెక్ట్ అయిపో క్లాసెస్తోని, అసలు నువ్వు సబ్జెక్ట్లో ఉంటే కంఫర్ట్గా ఉంటావు అనేసి. సో మళ్ళీ స్టార్ట్ చేద్దామని ఉంది సార్ బేసిక్గా. కానీ సార్తో ఉంటే మాత్రం ట్రావెలింగ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది బేసిక్గా, అండ్ దానివల్ల నాకు చాలా యూజ్ ఉంది. సో మళ్ళీ కంటిన్యూ చేయాలని ఉంది.